హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన subscriber ఒకతను మేకపోతులు వీడియో పంపించారండి. ఆ వీడియో అప్లోడ్ చేద్దాము అనుకున్నా, కాకపోతే ఎందుకు అప్లోడ్ చేయలేదు అని అంటే ఫోన్ పగిలిపోయి ఆ నెంబర్ మిస్ అయిపోయింది. ఒకవేళ ఈ వీడియో చూస్తారు ఖచ్చితంగా, నా నెంబర్కి వాట్సాప్లో వీడియో పెట్టారు అంటే ఈ వీడియో ఖచ్చితంగా చూస్తారు కాబట్టి ఈ వీడియోలో చెప్తున్నా. ఎవరైతే మేకపోతులు అమ్మకానికి ఉన్నాయనేది వీడియో పెట్టారో ఆ నెం వాళ్ళు మళ్ళీ ఒకసారి వాట్సాప్లో చాట్ చేయడము లేదా కాల్ చేయండి, నా నెంబర్కి మాట్లాడతాను. ఓకే, ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మేకపోతులు ఉన్నాయండి. మేకపోతులు కాదండి, మేకలు. మేకలు మొత్తం ముప్పై మూడు మేకలు అమ్మకానికి ఉన్నాయండి. ఇవి కూడా మన subscriber ఒక అతను వీడియో పంపించారు. పిల్లలు విడిగా మేకలు విడిగా తీశారంట. మేతకెళ్ళిన మేత మేసే పిల్లలు కూడా ఉన్నాయి, ఇవి మేకలలోనే ఉన్నాయి. అవి ఇంటికాడ ఉండే పిల్లలు మట్టుకి విడిగా వీడియో పంపించారు. అయితే మొత్తం మేకలు వచ్చేసి ముప్పై మూడు మేకలండి. ముప్పై మూడు మేకలు, పంతొమ్మిది పిల్లలు. మొత్తం మేకలన్నీ నలుపులు నలుపులు బారు మంచిగా ఉన్నాయి. ఇందులో ఒక మేకపోతు కూడా ఉందండి, పెద్ద మేకపోతు. ఆ మేకపోతు మట్టుకి విడిగా, దీంట్లో కాదు రేటు, మేకల మీదకి ఎవరికైనా కావాలి అంటే విడిగా అమ్ముతామన్నారు. దాని రేటు సపరేట్గా చెప్తారంట. అది ఇవి అమ్మేటప్పుడు ఎవరైనా కావాలి అని అంటే సపరేట్గా చెప్తాం, వీడియోలో ఏం చెప్పొద్దు అన్నారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ కట్టలో ఉంది కదా దాని రేటు ఇది కలిపి చెప్పారేమో అన్నట్లుగా మీరు అనుకుంటారు అన్నట్లుగా చెప్తున్నా. అది మట్టికి విడిగా, మిగిలినవన్నీ మేకలు, ముప్పై మూడు మేకలు, పంతొమ్మిది పిల్లలు రీజనబుల్ రేటుకే వస్తున్నాయండి. మొత్తం ఎంత రేటు, ఇరవై మూడు వేలు చెప్పారు వాళ్ళు చెప్పడం. ఇరవై మూడు వేలు కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం మాట్లాడుకోవచ్చు. కొనాలి అనుకుంటే కట్ట కట్ట మంచి రీజనబుల్ రేట్కే వస్తుంది. తక్కువ రేటు, నాకు తెలిసినంత వరకు రేటు చాలా తక్కువ అనుకుంటున్నా. మేకలు అయితే బాగున్నాయి. ఓకే, ఎవరికైనా కావాలి అనుకుంటే మట్టుకి డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం గోనుపల్లి విలేజ్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. చాలా తక్కువ ధరలో రీజనబుల్ ప్రైస్కే వస్తున్నాయి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.